బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా అనూహ్యమైనటువంటి స్వాగతాన్ని నాకు అందించినటువంటి ఒక కార్యకర్తకి కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఈ ఉత్సాహం ఇదే విధంగా కొనసాగిస్తూ ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త కూడా పునరంకితం అవుతారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రం అంతా కూడా పర్యటించాలని, ప్రతి జిల్లాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని కలవాలని చెప్పి సంకల్పించడం జరిగింది. ఈ సంకల్పం వెనకాల ఉన్నటువంటి ఆలోచనలు రెండు. ఒకటి, సంస్థాగతంగా పార్టీ ఏ మేరకు బలోపేతంగా ఉన్నది, ఇంకాస్త బలోపేతం చేసుకోవాలంటే ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా రెండవ కోణం, రాజకీయ పరంగా ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ప్రజల విశ్వాసాన్ని చూరగొనాలంటే ఖచ్చితంగా మనకి రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టవలసినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికీ నేను 22 జిల్లాలు పర్యటన నేను పూర్తి చేసుకోవటం జరిగింది. అయితే ఒక రకంగా ఇంకొక 2-3 నెలల్లో మనం ఎన్నికలకి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ ఎన్నికలకి కావలసినటువంటి తయారీ కూడా ఇవాళ కార్యకర్తలతో కూర్చుని చర్చించి అవన్నీ కూడా వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. గడిచిన 9.5 సంవత్సరాల కాలంలో కనుక మనం చూసుకున్నట్లయితే, అంటే దగ్గర దగ్గర 10 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది, ఇంకా ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి సుపరిపాలన దేశానికి అందించిందో మనందరికీ తెలుసు. ఒకటి, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అనేటువంటి లక్ష్యంతో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టడం మాత్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి పేదవాడిని కేంద్ర బిందువు చేసుకుని వెనుకబడినటువంటి కులాలు, అణగారినటువంటి వర్గాలకి చెందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టారో మనందరికీ తెలుసు. ఇవాళ కేవలం ఆంధ్ర రాష్ట్రానికి కాదు, ఆంధ్ర రాష్ట్రంపై అంటే నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత చాలా ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో అక్షరక్రమం కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో అనేక విధాలుగా కూడా తమ సంపూర్ణ సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది.
నేను 22 జిల్లాలు పర్యటన పూర్తి చేసుకున్నాను అని మీతో చెప్తున్నాను. ఆ సందర్భంలో ప్రతి జిల్లాలో కూడా కేంద్ర సంపూర్ణ సహకారంతో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని కూడా మేము పర్యవేక్షిస్తున్నాం. అక్కడికి వెళ్ళి వాటిని పరిశీలించడం, సమీక్షించడం కూడా మేము చేస్తున్నాం. ఆ రకంగా చూసినట్లయితే కేవలం ఆంధ్ర రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు ఇవ్వడం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి వేలాది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విషయాన్ని ప్రజలు గుర్తించాలి, గమనించాలి. ఎందుకంటే మా భారతీయ జనతా పార్టీపై ఒక అపవాదు, ఏమాత్రం కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ సహకరించదు అనేటువంటి ఒక అపవాదు భారతీయ జనతా పార్టీ మీద వేసినటువంటి సందర్భంలో ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడు ఆ జిల్లాకి ఏ మేరకు కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించింది అనేటువంటి విషయం పాత్రికేయ మిత్రుల ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మేము తెలియజేస్తున్నటువంటి నేపథ్యం. ఆ సందర్భంలోనే ఇవాళ ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో చూస్తే ఉపాధి హామీ పథకం కింద ఈ ఒక్క జిల్లాకే 200 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందివ్వటం జరిగింది. పని దినాలు మాత్రమే కాదు, కానీ ఆ పని దినాలకి అక్కడ చేసినటువంటి పనులు చేసినటువంటి వారికి కూడా 200 కోట్ల రూపాయల మేరకు సంపూర్ణ సహకారాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద, అంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా శుద్ధమైనటువంటి నీరు త్రాగాలి, లేకపోతే అనారోగ్య పాలవుతున్నారు అనేటువంటి విషయాన్ని గుర్తించి జల్ జీవన్ మిషన్ కింద 275 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకి ఇచ్చినటువంటి విషయం మీ ద్వారా ప్రజలకి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన ఈ జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ 475 కోట్ల రూపాయలు సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ మన జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దాని మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అదేవిధంగా కోటిపల్లి నుండి నర్సాపురం ఏదైతే చిరకాల వాంఛ మనకి రైల్వే లైన్ కి సంబంధించి ఉందో 1100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సినటువంటి 385 కోట్ల రూపాయలు ఇప్పటికి వరకు కూడా సరిగ్గా చెల్లించినటువంటి సందర్భంలో ఆ పనులు నత్తనడకన సాగుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలకి ఇది ఒక చిరకాల వాంఛ. మనం ఖచ్చితంగా కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ చూడాలి అనేటువంటి కల రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేనటువంటి సందర్భంలో అది కలగా మిగిలిపోతుంది అనేటువంటి ఆందోళన చాలా మంది హృదయాల్లో లేకపోలేదు. అదేవిధంగా అమలాపురం నుండి రావులపాలెం వరకు హైవే ఆ నిర్మాణం కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం అయితే సంపూర్ణంగా, అది కూడా ఇక్కడ.